శ్రీ భీమేశ్వర పురాణం 17వ అధ్యాయం. దేవదానవులు భీమేశ్వరుని ఆనతితో విఘ్నేశ్వరుని పూజ మరల క్షీరసాగర మథనం చేయుట సుతుడు సనకాది మునులకు తర్వాతి కథ క్రమము ఇట్లు చెప్పసాగెను. అప్పుడు దేవతలు అందరూ సమస్త లోకములను రక్షించువాడు, హాలాహలమును భక్షించువాడు పరమేశ్వరుడు అయిన ఆ భీమేశ్వరుని ఇట్లు స్తుతించిరి. ఓ దేవా, హాలాహలమును భక్షించి ఈ జగత్తును రక్షించితివి. సకల భువనాలకు అధిపతివైన ఓ శివ, శరణైన వారిని రక్షించు దేవుడవు. నీ కంఠ చిహ్నమున సర్వలోక రక్షణ వ్యవహారానికి గురుతైంది. ఓ కాలకంఠ, లోకములన్నిటినీ భయభ్రాంతులను చేసిన కాలకూట విషమును మ్రింగి భీమనామమును పొందితివి. దిక్పాలకులందరూ నీ ఆజ్ఞకు లోబడి ఉందురు. ఓ వేదవేద్య, వేదములన్నీ నీ నిశ్వాసాలు. సర్వదేవగణాధీశ, సర్వలోకైకనాథ, దక్షవాటీశ, భీమనామ మహాప్రభు, దేవదేవ మహాదేవ, దేవవంద్య, దయానిధి, సర్వలోక రక్షక, హాలాహల భక్షక, శరణాగత రక్షక, సర్వజ్ఞ శంకర, నీలకంఠ, సాంబశివ, నీకు నమస్కారం. హాలాహలము యొక్క ప్రభావముచే నల్లనైన కంఠము గల ఓ భీమేశ్వర, సర్వలోకములకు తల్లిదండ్రులైన నీకు పార్వతీమాతకు ఆనందముతో మొక్కెదము. మీరు జగన్మాత పిత, ఆ తల్లి ప్రార్థనను మన్నించి బయటను నీలోను ఉన్న లోకములను కాపాడి ఓ విరూపాక్ష, నీకు నమస్సులు. కరుణా వరణాలయ అయిన జగదాంబకు నమస్కారములు. నిరంతరము కృపాపూర్ణ మనస్కుడైన దయా సముద్రుడైన శంకరునికి నమస్కారం. జగదీశ్వరి పరమేశ్వర, సకల ప్రపంచముల చేత నమస్కరింపదగినవారు, మంగళప్రదమైన గుణములు కలవారు, ఆది దంపతులు అగు మిమ్ములను స్తోత్రం చేయుచున్నాము. ఓ ప్రభు, కరుణతో అభయమొసగి సకల లోకములను హడలెత్తించిన బాధించిన ఘోర విషమును మృంగి సకల లోకములను రక్షించితివి. అరిష్టమెల్లా శాంతించినది. దక్షిణ సముద్ర తీర వాస భీమశంకర, భూమాకాశములను దశదిశలను వ్యాపించిన భీమమైన విషాగ్నిని మా ప్రార్థన విన్నంతనే అరచేతిలోని ఆకర్షించి నేరేడు పండు మృంగినట్టు మింగినావు. నీ కృప పరాయణత్వమును పొగడ మాకు శక్యమా? నీవు అట్లు చేయకున్న విషాగ్ని మింగుకున్న చరాచరాత్మకమైన ఈ సృష్టి అంతా ఈపాటికి కాలకూట విష జలాలకు మాడి మసైపోయి నశించెను. నీవు మమ్ములను రక్షించితివని మాటిమాటికి స్తోత్రం చేయుట ఎందుకు? తండ్రి పిల్లలను ఆపదల నుండి రక్షింపడ సమస్త లోకాధిపతి అయిన ఓ భీమనాయక శివ దేవితో కూడి మమ్ము దయతో రక్షింపుము. నీలగ్రీవ సర్పభూషణ దేవ పార్వతితో కూడిన కరుణతో మమ్ము రక్షింపుము. వేదాంతముచే తెలియబడువాడవు, సర్వజ్ఞుడవు, దక్షవటీశ్వరుడవు, దక్షిణ సముద్ర తీరములను ఆలయము కలవాడు, మన్మధుని జయించినవాడు అగు ఓ భీమనాథ పార్వతీ సమేతుడవై మమ్ము రక్షింపుము. పాలకడలి పుట్టిన విషమును మింగి నీలకంఠ లోకోపకారి ఆజ్ఞ తేజ రూప ఈశ్వర పార్వతీ ప్రాణవల్లభ దేవ భవానీ సమేతుడవై మమ్ము రక్షింపుము. ఓ భీమేశ లక్ష్మి సరస్వతి మొదలగు దేవతలు స్త్రీలు తమ పతిపుత్రాదుల అభివృద్ధి కొరకు ఎల్లప్పుడూ భక్తితో భజించెడి మహాదేవుడవు నిన్ను భజింతుము. ఎవని ఆజ్ఞచే బ్రహ్మ సమస్త జగత్తును సృష్టించుచున్నాడో, ఇంద్రుడు యజ్ఞములయందు హవిర్భాగములను స్వీకరించుచున్నాడో, అగ్ని దేవతలకు హవిస్సులను తీసుకొని పోవుచున్నాడో, యముడు జనుల పాప పుణ్యములను పరీక్షించుచున్నాడో, మేఘుడు వర్షించుచున్నాడో, పితృదేవతలు శ్రాద్ధ మందు తృప్తి చెందుతున్నారో, వాయువు గ్రహమండలమును తన వీపున మోయుచున్నాడో, కుబేరుడు నవనిధులను భద్రంగా రక్షించుచున్నాడో, సర్వేంద్రియములను తమ తమ పనులను నిర్వహించుచున్నావో అట్టి ఈశానుడు మాకు అభయమొసగుగాక. ఎవని ఆజ్ఞచే వరుణుడు సముద్రాలను పాలించుచున్నాడో, వాయువు వీచుచున్నాడో, సూర్యాది గ్రహములు ఆకాశమునందు సంచరించుచున్నావో, పర్వతములతో కూడిన భూమిని ఆదిశేషుడు మోయుచున్నాడో అట్టి ఈశ్వరుడు వేదాంతములచే తెలియబడువాడు, మంగళ స్వరూపుడవు, సప్త గోదావరి తీరమున నివసించువాడవు, చంద్రుడు శిరోభూషణముగా గల వాడవు అగు చంద్రశేఖర నిన్ను మేము ఆశ్రయించుచున్నాము. శివుడవు, సర్వుడవు, భవుడవు, ఈశుడవు, వామదేవుడవు, మహేశ్వరుడవు, ఉగ్రుడవు, తత్పురుషుడవు, అఘోరుడవు, సద్యోజాతుడవు అగు భీమశంకర నీకు నమస్కారం. శంకర దక్షవటీశ భీమేశ నీలకంఠధర దయానిధి సర్వేశ్వర నీ యొక్క మహిమ అను సముద్రమునకు హద్దు లేదు. హలహలమును మ్రింగి ఆ భీమశంకరుని ఈ విధముగా దేవదానవులచే స్తుతించబడిన వాడా బ్రహ్మ విష్ణు ఇంద్రాది దేవతలను చూచి ఇట్లు పలికెను: ఓ దేవదానవులారా, ఈ సముద్రమును మధించుటకు ముందు విఘ్నేశ్వరుని పూజించుట మరచిపోతిరి. విఘ్నరాజుకు పూజ చేయకుండా ఏ కార్యములైనను ఎట్లు సిద్ధించగలవు? తమ శ్రేయస్సు కొరకు తాము చేయు కార్యమునకు ముందు తప్పక వినాయకుని పూజ చేయవలెను. కావున మీరిప్పుడు ఆ గణపతిని కొలిచి మరల సముద్రమును మధించుట మీకు ఇష్టసిద్ధి తప్పక కలుగును. అప్పుడు దేవదానవులందరూ గొప్ప శరీరము కలవాడు, శుభములను ఇచ్చువాడు, బంగారముతో సమానమైనవాడు, కాంతి గలవాడు, సమస్త విఘ్నములను నివారించువాడు, రత్నములను పొదగబడిన బంగారు సింహాసనమున ఆసీనుడైనవాడు, ప్రసన్నుడు, దక్షవాటికలో నున్నవాడు అయిన తాండవ గణపతిని భక్తితో పూజించిరి. ఇంద్రుడు సప్త గోదావరి జలమును బంగారు బిందెలతో తెచ్చి ఆ గణపతిని అభిషేకించెను. యముడు ఆ వినాయకుని కంఠమునకు కర్పూర కస్తూరి చందన కలిపి పూసెను. బ్రహ్మ పసుపు పూసెను. యజ్ఞోపవీతము ధరింపచేసెను. విష్ణువు పారిజాత పుష్పమాలికలను మెడలో వేసెను. అగ్ని గుగ్గిలం పోగ వేసెను. కుబేరుడు నవరత్న ఆభరణాలు ఇచ్చెను. అంధకాసురుడు దూర్వాంకురములతో గరిక అర్పించెను. వాయువు మధుర పూల పరిమళాలతో చల్లగా వీవన వీచెను. ఈ విధముగా గణపతిని అర్చించి ఆయనకు బెల్లపు పానకము, అప్పాలు, పాయసాలు, కుడుములు, నెయ్యి, పాలు, చక్కెర, పప్పు, వడపప్పు, చెరుకు ముక్కలు, నేరేడు, వెలగ, మామిడి, ఖర్జూర, అరటి, కొబ్బరి ఫలాలను నివేదించిరి. భక్తితో ఆ వినాయకుని మూడుసార్లు ప్రదక్షిణ నమస్కారములు చేసిరి. సాష్టాంగపడిరి. చేతులు కట్టుకొని ఎదురుగా నిలుచుండి వారి పూజ పురస్కారములకు సంతసించి గణపతి మందహాసముతో అందరి వంక ప్రీతితో చూసి అభీష్ట సిద్ధిరస్తు అని పలికి అంతటా దేవదానవులు మిగులు సంతసించినవారై ధన్యులై జయ జయ జద్వందన అని గణపతిని స్తుతించి ఆయన వద్దే సెలవు తీసుకుని క్షీరసాగరం చేరి తిరిగి మథనం ఆరంభించి ఆ మథనము నుండి మొదట సకల లోకములకు ఆహ్లాదకరుడైన చంద్రుడు ఉద్భవించి దేవదానవులందరూ సంతోషముతో ఆ చంద్రుని భీమేశ్వరునకు శిరోభూషణముగా ఇచ్చిరి. అనంతరము సముద్రము మధించుచుండగా కల్పవృక్షము, అప్సరసలు, కౌస్తుభమణి, ఉచ్చైశ్రవం అనెడి గుర్రము, ఐరావతమునెడి ఏనుగు మొదలైన అనేక వస్తువులు పుట్టెను. అనంతరము శుభమైన ఆకారము కలవాడు, చేతితో అమృతము కలశమును ధరించినవాడు అయిన ధన్వంతరి ఉద్భవించి తదనంతరము త్రిలోక సుందరి తెల్లని పద్మములోగల బంగారు సింహాసనంపై కూర్చుండి మహాలక్ష్మి ఉద్భవించెను. ఆ లక్ష్మీదేవి మంగళములతో కూడినవాడై శ్రీహరి బంగారు పూల మాలచే స్వయముగా వరించి అతనిని సేవించి. ఇది శ్రీ స్కంద.